గంగా హారతికి స్వాగతం. GangaHarati గంగా ఈ మన భారతదేశంలో అమ్మవారిగా ఆరాధించి హారతి ఇచ్చి పూజలు అన్నీ చేస్తున్నారు ఎందుకు అనే విషయం కోసము దానికి ప్రామాణికంగా ఉన్న ఒక చిన్న కథని మనం చెప్పుకుందాము. ఈ బ్రహ్మదేవుడికి ఒక జగన్మాతకి జరిగిన ఒక కన్వర్జేషను నాకు తెలిసినంత మేరకు విషయాలు తెలియజేయడానికి ట్రై చేస్తాను. ఇండియా అంటే అమ్మవారు జగన్మాత ప్రత్యక్షం అవుతుంది. ఆవిడ ఎలా ఉంటుందంటే చేతిలోంచి ఎలాంటి ఆయుధాలు ఉండవు, ఎక్కువ హావభావాలు లేకుండా ఎంత కారుణ్యత, ఆనంద స్థితి, ఒక తల్లి ప్రేమ అంటే మనిషి రూపంలో చూస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఆ దేవత. ఆవిడ జగన్మాత అని మనకి ఎలా తెలుస్తుంది అంటే వీళ్ళ ఆవిడ ఇలా మాట్లాడుతుంది, ఏమి నాయన బ్రహ్మదేవ ఎందుకు నన్ను పిలవడానికి కారణం ఏంటి తెలియచేయి అని అడుగుతుంది ఆవిడ. అంటే బ్రహ్మదేవుడు అంటాడు, అమ్మ సృష్టిని తయారు చేయమని నాకు నారాయణుడు విష్ణుమూర్తి చెప్పారు, కాకపోతే సృష్టిని తయారు చేయడానికి ఎక్కడి నుంచి ఎలా మొదలు పెట్టాలి అని నాకేం అర్థం అవ్వట్లేదు, దానికి సంబంధించిన నాకు ఏదైనా జ్ఞానాన్ని ప్రసాదించమ్మా, అందుకే మీరు ప్రత్యక్షం అయ్యేటట్టుగా మిమ్మల్ని నేను ధ్యానించాను అని చెప్తాను మేడం. ఆ అమ్మ అంటే జస్ట్ ఇలా చేయి చూపిస్తుంది అంతే. చేయి చూపిస్తే అక్కడ ఒకవారు ఏదైతే రూపంలో ఉంటుందో అదే రూపంలో మరొక అంశము ఇంకొక రూపం ఏర్పడుతుంది. నా సోదరి సరస్వతి నా అంశమే, ఈవిని నువ్వు భార్యగా స్వీకరించి తన ద్వారా నువ్వు సరస్వతి దేవి సకల విద్యలకే కొలువై ఉంటుంది, ఆమె నువ్వు భార్యగా స్వీకరించు తనని అని చెప్పి ఇస్తుంది అనమాట. నెక్స్ట్ తర్వాత ఇంకోసారి ఇలా అంటున్నాడు. ఇలా అన్నప్పుడు ఇంకొక అమ్మవారి ప్రత్యక్షం అవుతుంది. మరొక నా అంశం మరొక సోదరి లక్ష్మీదేవి, తను సకల ఐశ్వర్యాలకి కొలువై ఉంటుంది, అన్నిటికీ అధిదేవత, నిన్ను అనుగ్రహిస్తుంది అని చెప్తుంది. తర్వాత మళ్ళీ ఇలా చూపిస్తుంది, మళ్ళీ ఇంకొక ఆవిడ అంశం నుంచి మరొక దేవత ప్రత్యక్షం అవుతుంది. దుర్గా పేరుతో నీకు తన ధైర్యాన్ని అన్నీ కూడా విజయకు అనుగ్రహిస్తుంది, వాటికి అధిదేవత తను దుర్గా, నా సహోదరి అని చెప్తుంది. తర్వాత మరొక దేవత అగ్ని జ్వాలతో ప్రత్యక్షం అవుతుంది, జ్వాలతో ఇలాగ ఉంటుంది అనమాట, రౌద్రంగా ఉంటుంది. అయితే నా అంశమే ఆమె అలా రుద్రంగా ఉన్నంత మాత్రాన భయపడద్దు, ఆమె ఎలాంటి చెడు చేయదు ఎవరికి, ఆమెని ఆరాధించంగానే ప్రత్యక్షమయ్యి అన్ని గ్రహాలు అన్ని విధాలుగా అనుగ్రహిస్తుంది. వీటిలో నెగిటివ్ ఎనర్జీ అని చెప్పుకుంటాం, నకారాత్మలు అవన్నీ ఉంటాయి కదా, వాటిని అన్నిటినీ కూడా కంట్రోల్లో పెడుతుంది అని చెప్పి ఇలాగ ఒక ఐదుగురు, మొత్తం నలుగురు దేవతలు అయ్యారు కదా. మరొకటి ఇంకోటి తన గురించి తను చెప్తుంది అనమాట. మేము అంటే జగన్మాత ఏం చెప్తుందంటే, మేము మీకు నీరు రూపంలో ఆనందాన్ని, కారుణ్యతని, ప్రేమని అన్నిటినీ అనుగ్రహిస్తాము. సో నేను నీరు రూపంలో ప్రవహిస్తున్న వాటర్ లాగా అనమాట, నీరు రూపంలో నేను అనుగ్రహిస్తాను అని చెప్తుంది. అప్పుడు అర్థమవుతుంది మనకి, అంటే ఈ జగన్మాత ఎవరు, GangaMata. సో అప్పుడు ఆమె అవతారం.